వర్షం కురుస్తున్నప్పుడు లేదా వర్షం వచ్చే సూచనలు ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అత్యంత ప్రమాదం. వర్షం సమయంలో లేదా మబ్బులు పట్టిన సమయంలో పిడుగు పడుతూ ఉంటుందనే విషయం తెలిసిందే. ఫోన్ మాట్లాడుతున్న సమీప ప్రాంతంలో పిడుగు పడ్డట్లయితే దాని నుండి వెలువడే విద్యుత్ తరంగాలు అనేవి సెల్ ఫోన్ను చేరి ఫోన్ పేలిపోయే అవకాశాలు ఉన్నాయి. తాజాగా ఇదే సంఘటన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలో జరిగింది. నల్గొండ జిల్లా శాలిగౌరారంకు చెందిన మల్లేష్ అనే కుర్రాడు తమ చేనులో పనిచేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో చిన్నపాటి జల్లుతో వర్షం రావడం మొదలైంది. దాంతో మల్లేష్ వెంటనే చెట్టు కిందకు పరుగులు తీయడం జరిగింది. చెట్టు కింద నిల్చొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో పెద్దగా మెరిసి భారీ ధ్వని వినిపించింది. ఆ తరువాత ఒక్కసారిగా చెవి దగ్గర ఉన్న ఫోను పేలింది. దాంతో మల్లేష్ అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటనను పక్కనే ఉన్న అతడి చెల్లి మరియు ఇంకో వ్యక్తి ప్రత్యక్షంగా చూశారు. అందుకే వర్షం వస్తున్నప్పుడు బయట అస్సలు ఫోన్ మాట్లాడవద్దని, ఇంట్లో మాట్లాడడం బెటర్ అంటూ టెక్ నిపుణులు చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.